ఉద్దేశించి పెద్దలు సోదరుడు మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బంక చంద్ర గారు మరి సంతోషకరమైనటువంటి వాతావరణంలో వారి కోసం రేపు పార్టీ ఎంపీగా అభ్యర్థిని గెలిపించుకోవడం కోసం వారి తగు సూచనలు ఇవ్వాల్సింది ఈ సందర్భంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థిని ప్రకటించడం చాలా సంతోషకరం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చినా జెండా భుజాన ఎత్తుకొని ఇక్కడ అధిష్టానం ఎవరిని చూసిస్తే వారిని అత్యధిక మెజార్టీతో ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కృషి చేసి వారిని గెలిపిస్తారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ నేనే అభ్యర్థిని అనుకున్నట్టు మీకు మీరే అభ్యర్థిగా భావించుకొని చాలా కష్టపడి ఎలాగైతే పొన్నం ప్రభాకరన్న గారిని భుజాల మీద వేసుకుని మోసి మొన్న ప్రభాకర్ అన్న గెలిపించుకున్నామో మన అధిష్టానం గుర్తించిన అభ్యర్థిని మనమందరం కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఇక్కడ ఉన్న మన మంత్రి గారికి పొన్నం ప్రభాకర్ గారికి గిఫ్ట్ ఇవ్వాల్సిన బాధ్యత మన ఉస్తాఫా నియోజకవర్గ ప్రజల మీద ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఏదైతే మే పదమూడవ తారీఖు నాడు ఓట్లు ఉన్నాయో మీ అందరూ అమూల్యమైన ఓటు చేతి గుర్తు మీద వేసి ప్రభాకరణ గౌరవాన్ని కాపాడాలని చెప్పేసి కోరుకుంటూ అధిష్టానానికి మాకు ఈ అభ్యర్థిని ప్రకటించినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఒక సంబరాన్ని వేడుకలుగా ఎందుకంటే కరుణ గట్టిగా ఎవరికి వస్తుందా ఎవరికి వస్తుందా అని చెప్పేసి ఎదురు చూసే టైంలో ప్రకటించినందుకు వారికి మరొక్కసారి